రాష్ట్రంలో మోంతా తుఫాను వల్ల గత 2-3 రోజులుగా కోస్తా జిల్లాలో అన్ని జిల్లాల్లో తీవ్ర వర్షం ఉంది. ఈ యొక్క వర్షపాతం వల్ల ప్రాంతంలో ఉండే ప్రజలు, రైతులు, అదేవిధంగా మత్స్యకారులు అందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగం వీళ్ళందరూ కూడా ఈ యొక్క సహాయ చర్యల్లో పాల్గొని ఆ ప్రజలకి అండగా నిలబడవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి అయిన నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు అరిగెల సాయి, నేను జిల్లా CPi కార్యదర్శి.